హాయ్ అండి, అందరికీ హ్యాపీ దసరా. నేనైతే పొద్దున్నే రెడీ అయిపోయి ఆఫీస్ కాడ పూజకి వెళ్తున్నాను. బస్ స్టేషన్లో పూజ ఉన్నాయి, ఆయుధ పూజ చేసుకోవాలన్నమాట. ఇదిగో మా వాళ్ళకి పొద్దున్నే లేచి ముగ్గులు, మా వాళ్ళు హంగామా చేయలేదు. ఇక్కడ పూజలు కూడా అయిపోయినాయి. ముగ్గులు వేసిన తర్వాత ఎల్కేజీ ప్రోగ్రాము, గిన్నెల ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఇదిగో గిన్నెలు కడుగుతుంది.
ఏది మన్నానా నేను
మిచ్చు, నాకు కోపం తెప్పిగాకు. కొంచెం దగ్గరగా చేసేస్తే.
ముగ్గేసి దాన్ని కాపాడుకుంటా ఉండాలి నేను.
ఇప్పుడు అది అయిపోద్దిలే కాసేపట్లో. నా బైక్ కూడా అడ్డున్నది ఈరోజు. మార్నింగ్ మార్నింగ్ శుభోదయం.
ఏం పెట్టా? పైన పైన కూడా పూసిన.
పర్లేదు, నేను పెడతా.
నాకు వద్దులేదు. ఆవిడ వచ్చేదానికి, ఆవిడ వస్తే చాలు. లేకుంటే మనం ఎందుకు యూట్యూబ్లో మళ్ళీ ఫేమస్ కావడం?
ఎవరు వస్తారా? ఎల్లయ్యా.
ఎవరు?
ఎవరు ఫేమస్ అయ్యారు?
సరుణ్, సరుణ్. అందులో డీమార్ట్లోకి ఎక్కువ పోతున్నా.
అయిపోయింది.
నిన్న కూడా పోయిండు వాడు తెలుసా? మొన్న.
మానేసిందే.
లేదు.
మామూలు వీడియో కలుగుతలేవు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి దసరా వ్లాగ్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ నేను ఇది ఎడిట్ చేశాను, బట్ బై మిస్టేక్ మొత్తం పోయిందనమాట. ఇంకా ఫుల్ హెడేక్ వచ్చిందనమాట. దాంతో ఈ వ్లాగ్ అనేది లేట్గా పెట్టేశాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే ఎడిట్ చేస్తున్నాను. సో దసరా రోజు బావ అయితే ఇంట్లో అయితే ఉండడండి. సో తన ఆఫీస్లో సబ్ స్టేషన్లో అయితే పూజ అయితే ఉంటుంది, ఆయుధ పూజ. వాళ్ళ స్టాఫ్ అంతా కలిసి అక్కడ ఆయుధ పూజ అయితే చేస్తారనమాట ఆ రోజు. సో అక్కడ వ్లాగ్ అండి. మొత్తం అన్నీ ప్రిపేర్ చేశారు. ఇక్కడ బత్తాకాయ తోటకైతే వచ్చారండి. లెమన్స్ కూడా కావాలన్నట్టుంది, అందుకే వచ్చారు. అండ్ ఇంటికి కూడా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాడు అనమాట. సో కంటిన్యూయేషన్ వ్లాగ్ అయితే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో తన ఆఫీస్ దగ్గర అయితే వాళ్ళ స్టాఫ్ మొత్తం ఉన్నారండి. అది సబ్స్టేషన్ అని అంటారనమాట. మనకి పవర్ ఆఫ్ అండ్ ఆన్ అక్కడే ఉంటుంది. అండ్ మనకి ఏదైనా ప్రాబ్లం అయ్యి పవర్ ఆఫ్ చేయాలన్నా సరే అక్కడ ఎల్సీ అయితే తీసుకుంటారనమాట. సో ఎల్సీ అంటే మనం వర్క్ చేసేంతసేపు కొంతసేపు పవర్ అయితే ఆఫ్ చేస్తారనమాట మెయిన్. సో అక్కడ స్టాఫ్ మొత్తం ఉన్నారు. అక్కడ సబ్స్టేషన్కి సంబంధించిన స్టాఫ్ మొత్తం ఉన్నారనమాట అక్కడ. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరైతే వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో వాళ్ళు చాలా డేంజర్ వర్క్ అయితే చేస్తుంటారు కదండి. సో అందరు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. వాళ్ళు వర్క్ చేసేటప్పుడు ఎవరికి ఏం కాకుండా అందరూ సేఫ్గా ఉండాలని. అండ్ మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. అండ్ కంటిన్యూయేషన్ వ్లాగ్ అయితే ఉంటుంది, జస్ట్ చూసేసి మీకు నచ్చితే లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఏవం గుణావిశేషాధిష్టాయాం సుమిరు శ్రీమాన్ శ్రీమతః యజమానస్యాది సర్వజనానాం సకలగోత్రస్య సర్వనామధేయస్య సర్వధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యాధైర్యాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఓం యజమానస్యాది విద్యుత్ కర్మాగార అభివృద్ధ్యర్థం అఖండైశ్వర్య ప్రాప్త్యర్థం అస్మిన్ యజమానస్యాది గోత్రోద్భవస్య నామధేయస్య గోత్రోద్భవస్య మీ గోత్రం పేరు చెప్పండి. మేఘావత్ గోత్రోద్భవస్య సేవానాయక్ నామధేయస్య దేవీభాయ్ నామధేయవత్యాः మున్నా నాయక్ నామధేయస్య ఆంజనేయ నాయక్ నామధేయస్య రాజ్యలక్ష్మీభాయ్ నామధేయస్య అచ్యుతాభాయ్ నామధేయవత్యాः లాహిత్ నాయక్ నామధేయస్య అకీరాభాయ్ నామధేయవత్యాः యజమానస్యాది సహకుటుంబానాం క్షేమస్థైర్యాధైర్యాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్యాది గోత్రోద్భవస్య రేచర్ల గోత్రోద్భవస్య వసంతరావు నామధేయస్య నాగమణి నామధేయవత్యాः నిత్యాంజలి నామధేయవత్యాः లాస్య లహరి నామధేయవత్యాः హరికృష్ణ నామధేయస్య నాగబ్రహ్మయ్య నామధేయస్య యజమానస్యాది సహకుటుంబానాం క్షేమస్థైర్యాధైర్యాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సిరినెల్ల గోత్రోద్భవస్య వెంకట సురేష్ నామధేయస్య సుధారాణి నామధేయవత్యాः వరుణ్ నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య మల్లేశ్వరి నామధేయవత్యాः యజమానస్యాది సహకుటుంబానాం క్షేమస్థైర్యాధైర్యాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పరమేశ్వర గోత్రోద్భవస్య
సిరినెల్ల గోత్రం. వెంకట సురేష్. సుధారాణి. సుధారాణి. వరుణ్. హర్షవర్ధన్. విజయ్ కుమార్. మల్లేశ్వరి. వాడి గోత్రం తెలియదు. దేవుడి గోత్రంలో కానీ
శరణ్ నామధేయస్య ప్రసూనా నామధేయవత్యాः లాస్య నామధేయస్య యజమానస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యాధైర్యావిజయభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్షాది చతుర్విధాఫలపురుషార్థిత్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం మనోవాంఛాఫలప్రసాదిత్యర్థం మనోభీష్టఫలసిద్ధ్యర్థం మనస్సంకల్పితాధికార యోగ్యతాఫలప్రసాదిత్యర్థం మనో ఏకాగ్రతాఫలప్రసాదిత్యర్థం యజమానస్య సంపూర్ణ ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య గృహే ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ సంతానలక్ష్మీ ధైర్యలక్ష్మీ అష్టలక్ష్మీ స్థిర నివాససిద్ధ్యర్థం అలక్ష్మీ పరిహారార్థం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిత్యర్థం సర్వదేవతానుగ్రహ ప్రసాదిత్యర్థం విజయదశమి పర్వదినేన యథాశక్తి షోడశోపచార అష్టోత్తర శతనామావళి పూజాఖ్యం కరిష్యే నమః.
ప్రసూన. లాస్య.
తథంగ కలశారాధనం కరిష్యే. ఓం అంబ పూర్ణ కలశమాధాయ కలశం గంధపుష్పాక్షరైరభ్యర్చ కలశస్యోపరి హస్తం నిధాయ ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాः మూలే తత్రస్థో బ్రహ్మా మధ్యే మాతృగణాసురాः కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరాः ఋగ్వేదో.
చూడు అది.
కొబ్బరికాయ కొట్టడం సరిపెట్టాడు. సెంటర్గా బయలింది, ఒక దెబ్బకు బయలింది.
అయితే జోక్ అది ఊరు ఎంత చేసిండు.
ఇంకా
దండం పెట్టుకోయ్యా బాగా, ఫీడర్ బ్రేక్ డౌన్ కాకూడదని.
ఇప్పుడు ఎలా తగ్గిపోతా?
అక్కడ బెలూన్ ఉన్నాయి.
లోపలే దాంట్లో అసలు అంటే అయితే ఇక్కడ సౌండ్ వస్తుంది అలా లైన్ అని.
నేనే. ఇంకంతేలే.
కానీ
మెద్ర నేను
పోతుంది. ఆ పని పోతుంది.
అంతేలే స్వామి ఇంకా.
ఓం హిరణ్యవాసంబరో పూర్ణంతరాదేవసంజో సానేతి ఏకధా బ్రాహ్మణం భారతి ఏకధైర్యమానాయుస్తేజోరాణి సామ్రాజ్యం భవత్యస్వరాజ్యం వైరాజ్యం పారమే సురాజ్య మహారాజ్య గుమాధిపత్యం. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. రామాయం పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమహర్భవతి సర్వస్యాతే సర్వస్య రీతే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవో వర్ధమానైత్యగమో భవతి సదా.
ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠతి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం దేవం శ్రీ పరమేశ్వరి దుర్గా పరమేశ్వరి దేవతా పాదోదకం పావనం శుభం. ఓకే, రైట్. ఇంకా మీరు మీ పనిలో ఉండండి.
కాదు, ఏది డబ్బా ఏది?
కొబ్బరికాయలు తీసుకురా.
కాదు, తెచ్చిందని డబ్బా.
పోతున్నాం మేమందరం. సరా.
నువ్వు ఎప్పుడే రాలా? నాకెందుకు? ఏది ఫోన్ పే కొట్టు.
ఇంకా అయిపోయింది.
బండి కట్టుకుంటావా నాయకు?
బండి కట్టుకుంటలే. చేసినాగా. కర్పూరం ఆరిపోదు కదరా, కొట్టు, ఏం ఆరిపోదు. కొబ్బరికాయ బయటకు వచ్చిందిరా అన్న కొట్టేకి.
అట్ట కొట్టాలరా, అట్ట కొట్టాలంటున్నా కదా.
అది
అది రెండో రౌండ్కి ఆరింది.
అది ఆరిపోతుంది.
చిన్న పక్క పడింది. చిన్న పక్క పడింది.
ఆహా, కొబ్బరికాయలు చిప్పలు వస్తుంది.
బావా.
ఓకే, నీకా నువ్వు దానికే.
నేను వెలిగాలా? వెలిగి కొట్టలేగా? తిరిగి తిరిగి అల్లా పని పడుతుంది చూడు, ఎత్తిరా. నా వెనక పడింది కాలు.
అట్టగా వస్తుందా పోతుందా నాకే అర్థం కావట్లేదు. పైన ఏం చూపించడం లేదు. ఆన్ చేసి ఇచ్చా, ఏం నొక్కలేదన్నా.
ఆన్లో ఉందా?
Okay, okay.
అగ్గిపెట్టి కావాలరా? అగ్గిపెట్టి కావాలా?
పట్టుకో.
పోయినసారి కొట్టా. బాగుంటుంది.